రక్తబీజుడు అనే రాక్షసుడు బ్రహ్మకు తపస్సు చేశాడు. ఆ తపస్సుకు పరమశించిన బ్రహ్మదేవుడు రక్తబీజుడు ముందు ప్రత్యక్షమయ్యాడు. రక్తబీజుడు బ్రహ్మదేవునితో నాకు అమరత్వ వరాన్ని కోరాడు. కాని బ్రహ్మదేవుడు అమరత్వ వరాన్ని ఇస్తే సృష్టికి మంచిది కాదు అని చెప్పి ఇంకో వారాన్ని ఇస్తా కోరుకో అని అన్నాడు. దానికి రక్తబీజుడు నన్ను ఏ మనిషిగాని, దేవుడుగాని, జంతువుగాని, ఏ ఆయుధంతో గాని, పగలుగాని రాత్రిగాని చంపకూడదనే కోరాడు. దానికి బ్రహ్మ తదస్సు అని అన్నాడు. రక్తబీజుడు దాంతో వినాశనం సృష్టించాడు. దేవతలందర్నీ ముప్పు తిప్పలు పెట్టాడు. అప్పుడు దేవతలందరూ పార్వతీదేవి వద్దకు వెళ్లి నమస్కరించి, తల్లి, నువ్వే మమ్మల్ని రక్తబీజుడి నుండి కాపాడాలి అని తమ బాధల్ని చెప్పుకున్నారు. దానికి పార్వతీ దేవి కాళికాదేవి అవతారం ఎత్తి రక్తబీజుడు తల నరికింది. అప్పుడు రక్తబీజుడు రక్తం చుక్క నేలపై పడి వందల మంది రక్తబీజులు పుట్టుకువచ్చారు. దాంతో కాళికాదేవి రక్తబీజుడు తల నరికి రక్తాన్ని తాగేసింది. కాళికాదేవి రక్తబీజులను సంహరించిన తరువాత తన ఆవేశం తగ్గలేదు. ఆమె నడుస్తూ ఉంటే భూమి దద్దరిల్లింది. ఇది తెలుసుకున్న పరమేశ్వరుడు వెంటనే కాళికాదేవి నడుస్తున్న మార్గంలో అడ్డుగా పడుకున్నాడు. కాళికాదేవి తన భర్త అయిన పరమేశ్వరుడు గుండె పై తన పాదాన్ని మోపుగా అస్పర్శకు కాళికాదేవి పార్వతీదేవిగా మారింది.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ చేయండి.